నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట బర్మాషాల్ గుంటలో గురువారం రోజు భారీ అగ్ని ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఈరోజు నెల్లూరుకి చేరుకున్న పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ సంఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించారు. సంఘటనా స్థలంలో ఆయన చలించిపోయారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ ఘటన చాలా దురదృష్టకరమైనదని, దీనికి ఎవరూ అధైర్యపడవద్దని, టీడీపీ ప్రభుత్వం తమందరికీ అండగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. అక్కడ పరిస్థితులను జిల్లా టీడీపీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, కలెక్టర్ ఎం హరినారాయణన్ తదితరులతో కలిసి చర్చించారు.
ఘటన చాలా దురదృష్టకరం. మొత్తం పదిహేను ఇళ్ళు మొత్తం యాక్చువల్గా నిన్న కంప్లీట్గా ఖాళీ బూడిదైపోయినాయి. అది ఎలా జరిగింది అనేది ఎంక్వైరీ చేయమని కూడా యాక్చువల్గా కలెక్టర్ గారికి చెప్పాను. వారు దాని మీద యాక్చువల్గా డీటెయిల్గా ఎంక్వైరీ చేస్తున్నారు. అయితే నిన్న నేను ముఖ్యమంత్రి గారి యొక్క ప్రోగ్రాం అమరావతి రాజధాని ముఖ్యమంత్రి గారు నన్ను విజిట్ చేస్తున్నారు, స్పెషల్ ప్రోగ్రాం. నేను మంత్రిగా కంపల్సరీగా ఉండాల్సి వచ్చింది. ఎందుకంటే అమరావతి రాజధాని గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నేను మినిస్టర్గా ఉన్నాను కాబట్టి అక్కడ విషయాలన్నీ నాకు తెలుసు కాబట్టి నేను కంపల్సరీగా ఉండాల్సి వచ్చింది. అయితే నాకు ఇక్కడ నుంచి యాక్చువల్గా మా నాయకులు చెప్పారు. తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడాను, కమిషనర్ గారితో మాట్లాడాను. వెంటనే మాజీ మేయర్ అజీజ్ గారికి, రూప్ గారితో మాట్లాడి ఫస్ట్ ఇమీడియట్గా తలా ఒక పదిహేను వేలు ఇవ్వండి, ఎందుకంటే మొత్తం అన్నీ ఖాళీ బూడిదైపోయినాయి, వాళ్ళకేమీ మిగల్లా. ఫస్ట్ ఒక పదిహేను వేలు ఇవ్వండి, అని నేను పంపించాను. ఎవరైతే చనిపోయారో వాళ్ళని కర్మలో చేసుకోవటం కోసం వాళ్ళకైతే ఒక యాభై వేలు పంపించాను నిన్న. అది అంటే ఇమీడియట్, అంటే ఇబ్బంది లేకుండా, ఎందుకంటే కాలిపోయినా ఎక్కడ ఉండాలి, ఎక్కడో దగ్గర ఉండాలా, ఏదైనా గుడ్డలు కొనుక్కోవాలి, అందుకని చేశాము. ఇంతలోకే కలెక్టర్ వాళ్ళు కూడా వాళ్ళకు ఉండటానికి వసతి ఏర్పాటు చేశారు. తర్వాత ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను. ఇలా చెప్పాను, మొత్తం ఇలా అయిపోయింది సార్, వాళ్ళకి మనం సహాయం చేస్తే బాగుంటుంది వెంటనే ఒక్కొక్కరికి ఒక లక్ష రూపాయలు ఇవ్వమని వారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా విజయవాడలో ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడా. నేను నిన్న పదిహేను వేలు పంపించానంటే నేను కూడా మరొక పదిహేను వేలు ప్రతి ఒక్కరికి పంపిస్తాను నారాయణ, వాళ్ళకి ఇవ్వమని చెప్పారు. డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ ద్వారా పంపించారు. సో ఆ లక్ష రూపాయలు ప్లస్ ఆ పదిహేను వేలు ఈరోజు వాళ్ళకి చేర్చడం అయింది. అది కాకుండా కలెక్టర్ గారు వారి పరిధిలో ఉన్న ఎనిమిది వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగింది. సో ఒక్కొక్కరికి లక్ష ముప్పై ఎనిమిది వేలు యాక్చువల్గా ఇచ్చాము. ఈ లక్ష ముప్పై వేలలో ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఎక్స్ట్రాగా అంటే ఒక ముప్పై ఐదు వేలు ఎక్స్ట్రాగా ఇవ్వటం జరిగింది. ఇది మనం అంటే ఇలా సంఘటన జరిగినప్పుడు పూర్తిగా మనం నిజంగా ఆదుకోలేము ఎవరైనా, ఎందుకంటే ఎవరు ఇల్లు కావాలిపోవాలని కోరుకోరు. సరే జరిగింది, అయితే కొంత నేను కొంత ఆదుకోవటం జరిగింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి, అసెంబ్లీలో ఉంటే నేను అసెంబ్లీలోనే మాట్లాడా, అసెంబ్లీలో చైర్లో కూర్చొని ఉంటే సారు అక్కడికే పోయి మాట్లాడాను. వెంటనే అప్పటికప్పుడు వెంటనే చెప్పడం, కలెక్టర్ గారికి ఆదేశాలు పంపించారు, పంపిస్తే ఇవ్వటం జరిగింది. అయితే వారికి ఇల్లు కూడా వాళ్ళకి ఇల్లు కూడా యాక్చువల్గా ఏదైతే అలాట్ చేస్తుండో ఆ ఇల్లు పూర్తిగా వచ్చింది. అయితే కమిషనర్ గారు వీలైనంత వరకు వన్ మంత్ లోపల, కొన్ని ఇళ్ళు వన్ మంత్ కావచ్చు, కొందరికి వచ్చి ఇరవై రోజులు కావచ్చు, కొందరికి వచ్చి పది రోజులు కావచ్చు, ఆ విధంగా వీలైన తొందరలో వార్ ఫుటింగ్ మీద ఆ ఇల్లు కంప్లీట్ చేస్తామన్నారు. అప్పుడు దాకా వాళ్ళందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వసతి ఏర్పాటు చేయడం జరిగింది. టిడ్కో హౌసెస్లో వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది.